ఈ వీడియోలో నిఫ్టీ ఎందుకు ర్యాలీ చేస్తుంది, దాని వెనక ఉన్న కారణాలు మరియు ఈ ర్యాలీ ఎంతవరకు ఉండొచ్చు అనే విషయాన్ని విశ్లేషిద్దాము. మనము గత నెల రోజులు గ్రాఫ్ తీసుకున్నట్లయితే నిఫ్టీ ఇరవై మూడు వేల ఐదు వందల నుంచి ఇరవై నాలుగు వేల మూడు వందల వరకు, అంటే four point five six percent rally చేయడం జరిగింది. సో వన్ మంత్లో నాలుగు పాయింట్ ఐదు ఆరు పర్సెంట్ అంటే ఇయర్లో వచ్చేసి fifty percent fifty percent rally అంటే fifty percent returns in a year అనేది చాలా ఎక్కువ రిటర్న్స్ అన్నమాట. జనరల్గా twelve to fifteen percent returns అంటేనే మనము ఓకే అనుకుంటాము. అటువంటిది ట్వంటీ ఫోర్ రిటర్న్స్ అంటే ట్వంటీ ఫోర్ పర్సెంట్ రిటర్న్స్ అంటే అబ్బా అనుకుంటాం. అటువంటిది ఫిఫ్టీ పర్సెంట్ రిటర్న్స్ అంటే అది చాలా ఎక్కువ అన్నమాట. సో ఈ ర్యాలీ వెనక ఉన్న కారణాలు మరియు ఈ ర్యాలీ ఎంతవరకు ఉండొచ్చు అనేదాన్ని విశ్లేషిద్దాం. ఈ విధమైన ర్యాలీ వన్ ఇయర్ కింద కొనసాగినట్లయితే నిఫ్టీ ముప్పై ఆరు వేలు ఆరు ముప్పై ఏడు వేల వరకు ర్యాలీ చేయడం జరుగుతుంది. సో జనరల్గా ఏంటంటే ఎలక్షన్ల ముందు రాజకీయ పార్టీలకు కానీ ఆర్ అందులో కంటెస్ట్ చేసే వాళ్ళకి కానీ ఎలక్షన్ ఫండింగ్ అనేది అవసరం అవుతాయి. వాళ్ళు జనరల్గా ఎలక్షన్ ఫండింగ్ అనేది రియల్ ఎస్టేట్ నుంచి కానీ మరియు స్టాక్ మార్కెట్స్ నుంచి కానీ సేకరించడం జరుగుతుంది. సో ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయాయి, తర్వాత బీజేపీ లెడ్ ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది. జనరల్గా బీజేపీ లెడ్ ఎన్డీఏ గవర్నమెంట్ అనేది మార్కెట్లకు అనుకూలము, అది అందరికీ తెలిసిన విషయమే, ఆ విధంగా ఉండాలి కూడా. రెండవ కారణం ఏంటంటే ఇండియాలో ఉన్న మధ్యతరగతి ప్రజలు. ఇండియాలో రోజుకు ఇరవై డాలర్ల నుంచి వంద డాలర్ల వరకు సంపాదించే ప్రజలు నలభై ఆరు కోట్ల మంది వరకు ఉన్నారు. ఈ మధ్యతరగతి ప్రజలు మెయిన్గా స్టాక్ మార్కెట్ల వైపు చూడడం కూడా ఈ స్టాక్ మార్కెట్ ర్యాలీకి అనుకూలమని తెలుస్తుంది. సో ఈ సపోజ్ మనకు డైలీ ఒక పదహారు వందల నుంచి ఎనిమిది వేల వరకు ఆదాయం ఉన్నప్పుడు ఏంటంటే మనకు తిండి, పిల్లల ఖర్చులు, ఇంటి ఖర్చులు అన్నీ పోను ఎలాగైనా చేతిలో కొంత డబ్బు మిగులుతుంది. ఈ డబ్బును ఏదో రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లలో కానీ ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. మనం పది సంవత్సరాల క్రితం చూసుకున్నట్లయితే మెయిన్గా రియల్ ఎస్టేట్ ప్రైజెస్ బాగా అందుబాటు ధరల్లో ఉండేవి. సో అందు రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏం జరిగిందంటే రియల్ ఎస్టేట్ ధరలు బాగా పెరగడము, దీనివల్ల మధ్యతరగతి ప్రజలు స్టాక్ మార్కెట్ల వైపు చూస్తున్నారు. ఇది రెండవ కారణం. మూడవ కారణం ఏంటంటే రేపు జూలై ఇరవై మూడో తారీఖు బడ్జెట్ ఉండడం అన్నమాట. సో స్టాక్ మార్కెట్ ఏమనుకుంటుందంటే రేపు బడ్జెట్లో స్టాక్ మార్కెట్ అనుకూలమైన అంశాలు ఉండొచ్చు అని అదొక ర్యాలీ, దానివల్ల కూడా ర్యాలీ చేస్తుంది. ఈ మూడు రీజన్స్ వల్ల ర్యాలీ చేస్తుంది. ఈ ర్యాలీ ఎంతవరకు ఉండొచ్చు? జనరల్గా స్టాక్ మార్కెట్ ముందు ర్యాలీ చేయడం అంటే ప్రీ బడ్జెట్ ర్యాలీ అనేది ఉంటుందన్నమాట. సో ఈ ప్రీ బడ్జెట్ ర్యాలీ బడ్జెట్ ముందు వరకు ర్యాలీ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత స్మాల్ కరెక్షన్ రావచ్చు అని అనుకుంటున్నాము. సో ఈ ర్యాలీ ఎంతవరకు ఉండొచ్చు అంటే ఖచ్చితంగా బడ్జెట్ వరకు ఉండొచ్చు అని మాత్రం చెప్పగలము. ఆ తర్వాత ఈ మూడు రీజన్స్ వల్ల, ఒకటి ఏంటంటే బీజేపీ లెడ్ ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి రావడము, రెండవది మధ్యతరగతి ప్రజలు స్టాక్ మార్కెట్ల వైపు చూడటము, తర్వాత మూడవది ఏంటంటే బడ్జెట్లో మార్కెట్ అనుకూలమైన డెసిషన్స్ ఉండొచ్చు అనే మూడు రీజన్స్ వల్ల ఈ నిఫ్టీ పెరుగుతూ ఉంది. తర్వాత నిఫ్టీ ఇరవై ఐదు వేల వచ్చేటప్పటికి స్మాల్ కరెక్షన్ ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇందులో ఉన్న అంశాలతో మీరు ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.